Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నైట్ మేము పెసలు half full glass rice, half glass two times నీట్గా వాష్ చేసేసి నానబెట్టేసాను మార్నింగ్ టిఫిన్ కోసం. ఇంకా నానబెట్టేసి పండుకున్నాము. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ ఫైవ్ ఫార్టీకి లేచి ఇంకా రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి ఇంకా డ్యూటీకి రెడీ అయిపోయారు. ఈరోజు ఏ షిఫ్ట్ మా హస్బెండ్కి. ఇంకా బయట ఫుల్ చల్లగా ఉందని చెప్పి జాకెట్ వేసుకున్నారు, ఫేస్కి మాస్క్ మొత్తం కవర్ చేసుకొని ఇంక వెళ్ళిపోతున్నారు డ్యూటీకి. ఇంకా నేను కూడా వెళ్ళే వరకు వెళ్తున్నారు కదా అని నేను కూడా గేట్ వరకు వెళ్ళాను, రోడ్ దగ్గరికి. అసలు బయట అయితే ఫ్రెండ్స్ చాలా చల్లగా ఉంది, బయట చాలా చల్లగా అనిపించింది అసలు. మీ దగ్గర కూడా చలి బాగానే ఉందా ఫ్రెండ్స్? మా దగ్గర అయితే బాగా ఉంది చలి. ఇంకా బయటికి వెళ్తూ బైక్ స్టార్ట్ అవుతుందా లేదా అంటూ ఇంకా బయటికి వెళ్ళారు. బాగా చల్లగా ఉంది కదా. మేము ఉంటుంది రెంట్కి కదా. అక్కడ మా హస్బెండ్ వెనక ఎక్కారు కదా బైక్, వాళ్ళది హౌస్. మేము ఉంటుంది రెంట్కి. హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో చేశారు అని చెప్పాను కదా జనవరి ఫస్ట్ వీడియోలో. ముగ్గేశారు కదా వాళ్ళ అబ్బాయి. ఇంకా ఇద్దరు కలిసి వెళ్ళిపోతున్నారు డ్యూటీకి. ఇంకా వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోయే వరకు కొద్దిసేపు అక్కడ నిలబడి చూశాను. ఇక అంటే సెవెన్కి స్టార్ట్ డ్యూటీ, కాకపోతే వెళ్ళేసరికి అక్కడ టిఫిన్ అక్కడే టిఫిన్ లంచ్ చేసి వస్తారు, త్రీకి వస్తారు. నైట్ నానబెట్టాను చెప్పాను కదా, చేశాను కదా పెసలు మొత్తం నీట్గా నానిపోయాయి. ఇంకా ఒకసారి నీట్గా వాష్ చేసేసాను.
చూడండి.
చూడండి పొట్టు కూడా ఊడుతుంది. నేనైతే పొట్టు మొత్తం పోయేలాగా నీట్గా కడగను ఫ్రెండ్స్, పొట్టుతోనే ఇంకా మిక్సీ పట్టేస్తాను. కాకపోతే నీట్గా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇంకా రైస్ కూడా మాకు నానిపోయాయి. రైస్ కూడా టూ టూ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవచ్చు. మనం దోశ పిండి ఎట్లయితే పడతామో ఇది కూడా అంతే ఫ్రెండ్స్. ఒకళ్ళు వేసుకోవాలంటే కొంచెం అల్లం కూడా వేసుకొని పట్టుకోవచ్చు. ఇంకా నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను.
ఇంకా మిక్సీ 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 బౌల్లోనే వేసాను. ఇంకా చెప్పాను కదా మీకు దోశ పిండిలాగా పట్టుకోవాలని, దోశ పిండిలాగా పట్టే పట్టేసాను నేను కూడా. చూడండి, ఇంక సాల్ట్ అయితే నేను వేయలేదు ఫ్రెండ్స్. ఇంకా సాల్ట్ ఇంకా మొత్తం పట్టేసిన తర్వాత లాస్ట్లో సా సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అంటే వే వేసాక ఒక ఫైవ్ మినిట్స్ చట్నీ చేయలేదు కదా, ఇంకా నేను చట్నీ చేసే వరకు సాల్ట్ వేసి పక్కన పెడతాను. మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం లైట్గా కొంచెం వాటర్ పోసుకొని మిక్సీలో ఒక టూ టైమ్స్ స్టార్ట్ చేసి ఆఫ్ చేసి స్టార్ట్ చేసి ఆఫ్ చేసి అట్లా పట్టండి ఫ్రెండ్స్. ఎందుకు లోపల ఉన్న పిండి అంటుకొని ఉంటుంది కదా పిండి, అది కూడా వస్తుంది. ఇక నీట్గా కలుపుకోండి. ఇంకా సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను, సరిపోని వేసుకోండి సాల్ట్. చూసారుగా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అట్లా వచ్చేలాగా చూసుకోండి. దోశ ఎలా అయితే వేస్తారో మీకు చూపిస్తున్న విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇంకా నేనైతే పచ్చిమిర్చి టమాటా చట్నీ చేస్తున్నాను ఈరోజు టిఫిన్లోకి. నేనైతే ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను మీడియం సైజు. ఇంకా పచ్చిమిర్చి అంటే కొంచెం లైట్గా పండుతున్నాయి, అవి ఎందుకులే అని ఇంకా అవి కూడా వేసేసి పండేవన్నీ, అంటే కొంచెం ఫుల్గా ఏం పండలేదు, లైట్గా పండి అక్కడక్కడ పండినాయి కదా, ఇంకా అవి కూడా మొత్తం కలిపేసి ఇంకా నేను చట్నీ చేసేసాను. మీరైతే చాక్తో అన్నా కట్ చేసుకోవచ్చు, నేనైతే చేత్తోనే తెంపాను. ఒక రెండు మూడు అట్లా తెంపేసి చాక్తో కట్ చేశాను మీకు చూపిద్దామని. ఆ విధంగా కట్ చేసుకోండి. ఇంకా అవి కట్ చేసుకున్న తర్వాత బౌల్లో కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి, అందులో బాగుంటుంది జీలకర్ర వేసుకొని. జీలకర్ర కొంచెం మినపప్పు వేసుకొని, నేను వెల్లుల్లి కూడా వేసుకున్నాను, వెల్లుల్లి కూడా వేసుకోండి. కొంచెం అల్లం వేసుకున్నా కానీ బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత వాళ్ళు కొంచెం ఫ్రై అవ్వాలి, కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతాయి అవి. జీలక జీలకర్ర మినపప్పు వేసాం కదా, ఇంకొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా పచ్చిమిర్చి వేసేయండి.
పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుంటూ ఇంకా టమాటా కూడా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఇక్కడ మొత్తం ఫ్రై అయిపోయాయి. వాటిని తీసుకొని మిక్సీ మిక్సర్ బౌల్లో వేసేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న టమాటా అందులో వేసేస్తున్నాను బౌల్లో. ఇంకా అందులోనే వేసేసాను. అవి కూడా మంచిగా ఉడకాలి. కొంచెం సాల్ట్ సాల్ట్ కూడా కొంచెం వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతాయి. టమాటా టమాటా కూడా మొత్తం ఉడికింది. ఆ మిక్సర్ బౌల్లోనే ఇంకా టమాటా కూడా తీసేసి అందులో వేస్తున్నాను. దోశపిండి కలుపుకొని పక్కకు పెట్టాం కదా, దోశలు వేసుకుందాము. చాలా వేడిగా ఉంది కదా, కొంచెం ఆరడానికి దాన్ని పక్కన పెట్టాను. ఆనియన్ కట్ చేసి ఆయిల్ పోసేసి ఇంకా ప్యాన్ మొత్తం ఆనియన్తో మొత్తం నీట్గా ఆయిల్ అప్లై చేసేసాను. ఇంకా దోశలు వేసుకుందాము. దోశలు అయితే వేసేసాను. అసలు దోశలు దోశలు మంచిగా వస్తాయండి, అసలు చాలా బాగుంటాయి స్మూత్గా. చూస్తున్నారు కదా. ఇంకా దోశలు వేయడం అయితే అయిపోయింది. మనం మిర్చి టమాటా ఆరడానికి పక్కకు పెట్టుకున్నాం కదా మిక్చర్ బౌల్, ఒకసారి ఆరిపోయింది. ఇంకా దాన్ని మిక్సీ పట్టుకొని ఈ చట్నీ మిక్సీ పట్టేశాను నేను. ఇంకా తాలింపు వేసుకుందాము. నేనైతే జీలకర్ర, మినపప్పు, ఆవాలు కూడా వేసేసి నేను తాలింపు వేస్తున్నాను చట్నీని. అసలు ఆ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి వేసుకొని ఇక దోశల్లోకి, పెసర దోశల్లోకి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you.